అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరంలో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ మండల పరిషత్ కార్యాలయం ఎదురుగా కార్ల తనిఖీలు నిర్వహిస్తుండగా 9,75,000 నగదును అధికారులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి అల్లవరం వైపుగా వస్తున్న కారులో ఈ నగదు లభ్యమైందని ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి బి కృష్ణమోహన్ తెలిపారు. సరైన పత్రాలు చూపకపోవడంతో జిల్లా ఉన్నతాధికారుల కమిటీకి ఎంపీడీఓ కృష్ణమోహన్ బృందం అప్పగించారు. బ్యాంక్ అధికారులు నగదుకు సంబంధించిన సరైన ధృవీకరణ పత్రాలను అందించడంతో నగదును తిరిగి అందజేయడం జరిగిందని ఎంపీడీఓ నోడల్ అధికారి బి కృష్ణమోహన్ తెలిపారు.
ఈ అల్లవరం మండలంలో మనకి ఈ శాసనసభ, లోక్సభ 2024 ఎన్నికల నిమిత్తం మనకి 16వ తారీఖు 3 గంటల నుంచి కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళి, ఎన్నికల కోడ్ అంటాం, అది అమల్లోకి వచ్చింది. దానిలో భాగంగా మనం ఈ వాహనాలను కూడా 3 ఫ్లయింగ్ స్క్వాడ్ల ద్వారా, అదేవిధంగా ఎంసీసీ నోడల్ అధికారిగా ఎండిఓ, అలాగే ఏఆర్ఓగా తహసీల్దార్ గారు కూడా అక్కడక్కడ ఈ వాహనాలను ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు సాయంత్రం 5 గంటల సమయంలో మన ఎంపీడీఓ, అల్లవరం ఎంపీడీఓ కార్యాలయం ఎదురుకుండానే వాహనాలు కొన్ని చెక్ చేస్తుండగా అందులో ఒక వాహనంలో వెనక సీట్లో ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి అడగ్గా అందులో 9,75,000 రూపాయలు నగదుని కనుగొనడం జరిగింది. ఆ నగదు ఎందుకు తీసుకెళ్తున్నారు, దేని మీద అంటే వారు ఏదో కారణంతో చెప్పారు, ఎక్కడి నుంచో వస్తున్నాం, ఇలా కొమరగిరిపట్నం వైపు వెళ్తున్నామని. అయితే ఆ నగదుకు సంబంధించిన వారి దగ్గర ఏ విధమైన ధృవపత్రాలు, ఆధారాలు, ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఏ పర్పస్, ఎక్కడ డ్రా చేశారు అన్నది ఆ సమయంలో వారు చూపించలేకపోవడం వలన ఉన్నతాధికారుల యొక్క ఆదేశాలు వారి దృష్టిలో పెట్టి వాటిని మన అమలాపురం ఆర్డీఓ మరియు మన రిటర్నింగ్ అధికారి వారి దృష్టికి, అదేవిధంగా పీడీడీఆర్డీఏ గారి కమిటీకి దాని కన్వీనర్గా ఉన్నారు కాబట్టి వారికి కూడా వారిని పంపించడం జరిగింది. వారు ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఆ బ్యాంక్ మేనేజర్ వారు వచ్చి ఆ నగదుకు అక్కడ సరైన ఆధారాలు అవన్నీ చూపించడం వల్ల ఆ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఆ నగదుని మన రిటర్నింగ్ ఆఫీసర్ గారు వారికి తిరిగి ఇవ్వడం జరిగింది. ఒక ముఖ్యమైన విజ్ఞప్తి, ముఖ్యంగా అల్లవరం, అమలాపురం ఈ ప్రాంత ప్రజలకి ఏంటంటే అనేక రాకపోకల్లో మీరు అనేక వ్యవహారాల నిమిత్తం నగదు తీసుకెళ్లడం సహజం. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉందన్నది గమనించి 50,000 రూపాయల వరకే ఏ లెక్కలు లేకుండా తీసుకెళ్ళచ్చు. 50,000 దాటి మీరు నగదు తీసుకెళ్తే అది ఏ పని మీదైనా, మంచి పని అయినా, లేకపోతే మీరు రిజిస్ట్రేషన్, ఒక పెళ్లి ఖర్చు గురించి, దేని గురించి తీసుకెళ్ళినా అది ఏ బ్యాంకులో తీసుకున్నారు, ఎక్కడ డ్రా చేశారన్న ఆ స్లిప్ కానీ అకౌంట్ స్లిప్ కానీ ఏదైనా కూడా తీసుకెళ్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దయచేసి మన జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశాల మేరకు అందరూ కూడా ఎన్నికల కోడ్ని పూర్తిగా సహకరిస్తూ వీటిలన్నిటికీ కూడా ప్రజలందరూ సహకరించాలని మన అల్లవరం మండలంలోని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.